కెంజ చెల్ల ఓకే ఏంటో ఆంటీ కోసమేనా ఆంటీ కోసమే ఏదరా చెంది యూట్యూబ్ యూట్యూబ్ ఓకే ఏలా అనిపిస్తుంది మరి అమ్మా క్రౌడ్ లో ఎल्ली తీసుకో ఒకసారి ఒకసారి అమ్మా

ఫుల్గా రష్ ఆంటీ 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 అని ఆంటీ ఫోసుకుంటే వెళ్ళింది అందరినీ మీరే కదా సినిమా వెళ్ళలేదు ఎప్పుడు తిరుమల తిరుమలలో తిరుపతి నట్లు కోసం కివ్వా ఎట్లాసారి అట్లా ఉంది చాలా బాగుంది పగారలో ఇది ఒక్కటి తోలితే చాలా అనుకోటి చాలా